కర్నూలులో మరోసారి వైసీపీని గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని కర్నూలు ఎంపీ అభ్యర్థి బివై రామయ్య అన్నారు బుధవారం ఇరవై రెండవ వార్డు శ్రీ రాజరాజేశ్వరి దేవాలయం ప్రాంతంలో వైసీపీ కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమం వార్డ్ ఇన్ఛార్జ్ బి భారతి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి కర్నూలు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఏఎండి ఇంతియాజ్ మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి కేడిసిసి చైర్మన్ ఎస్వి విజయ మనోహరి కర్నూలు వైసీపీ ఎంపీ అభ్యర్థి బివై రామయ్యలు హాజరై కార్యాలయం ప్రారంభించారు అనంతరం కర్నూలు వైసీపీ ఎంపీ అభ్యర్థి బివై రామయ్య కర్నూలు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఏఎండీ ఇంతియాజ్ మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి కేడిసిసి చైర్మన్ ఎస్వి విజయ మనోహరిలు మాట్లాడారు ఈ కార్యక్రమంలో వార్డు నాయకులు ఈబి ధర్మ దళపతి యూత్ ప్రెసిడెంట్ మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్లు మంగమ్మ విజయలక్ష్మి చెన్నమ్మ ఎస్ఎస్ఎల్ జిల్లా జాయింట్ సెక్రటరీ ఎం సుచరిత వార్డు వైసీపీ నాయకులు బబ్లు నాగార్జున విజయ్ బాలు అమర్ శ్రావణ్ సాయిరామ్ కార్యకర్తలు మహిళలు జమీలు తదితరులు పాల్గొన్నారు

না <inaudible> हां कैसा रहने दो अरे के 2 सेंटीमीटर ठीक है वेट ना निकल पड़ता है हां ओके नंबर जॉइनिंग वेट के रहा आसान है ब्रो ब्रो फॉर मतलब सरला अच्छा

ఇరవై రెండో వార్డులో వార్డ్ ఇన్ఛార్జ్ అయినటువంటి భారతమ్మ గారు ఆధ్వర్యంలో ఇవాళ నేను నాతో పాటు ఎమ్మెల్యే పేర్ అయినటువంటి గారు అట్లాగే మాజీ శాసనసభ్యులు సభ్యులు మోహన్ రెడ్డి గారు అట్లాగే కేడిసి చైర్మన్ విజయ మనోహరి గారు వైసీపీ కార్యకర్తలు నాయకులు అందరి ఆధ్వర్యంలో ఇరవై రెండో వార్డులో ఆ ఎలక్షన్ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది చాలా అంటే విపరీతంగా జనం అయితే ఎక్కడ చూసినా బ్రహ్మాండమైనటువంటి స్వాగతం అయితే మా ప్రచారం ఉధృతంగా సాగుతుంది ఎక్కడికి పోయినా జే జయ స్వాగతం పలుకుతున్నారు ఇవాళ కూడా చాలామంది పార్టీకి ఆకర్షితులై గతంలో ఎవరైతే పార్టీని వదిలిపెట్టిపోయినారో ట్రేడ్ యూనియన్ నాయకులు అయితే మీ ఎస్సీసీఎల్ నాయకులు అయితేమి బీసీసీఎల్ నాయకులు అయితేమీ అందరి వాళ్ళ మంది పార్టీ కండవాళ్ళు కప్పుకొని చాలామంది పార్టీలో చేరడం జరిగింది వాళ్ళందరినీ కూడా పార్టీలోకి స్వా సాధారణంగా స్వాగతిస్తున్నాం ఇక్కడ ఈ సందర్భంగా ఏంటంటే కర్నూలు మళ్ళీ ఒకసారి అంటే మూడోసారి వైసీపీ జెండా ఖచ్చితంగా ఎగురవేయబోతున్నాం అది కూడా విత్ బంపర్ మెజార్టీతో అటు ఎమ్మెల్యే గారికి అయితే ఎంపీ అభ్యర్థి నాకైతేమే ఖచ్చితంగా కర్నూలు పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ ఒక ఎంపీ సీటు బంపర్ మెజార్టీతో వన్ సంగతి మీ ద్వారా తెలియజేస్తా ఇరవై వార్డులో పార్టీ ఆఫీసు ఓపెనింగ్ కి నేను మరి ఎంపీ అభ్యర్థి రామయ్య గారు మాజీ శాసనసభ్యులు ఎస్ మోహన్ రెడ్డి గారు అలాగే జేడిసి వ్యాన్స్ ప్రెసిడెంట్ మన చైర్మన్ గారైన మన విజయ మనోరమ్మ గారు అలాగే పార్టీ కార్యకర్తలు అందరూ కూడా రావడం జరిగింది లోగపైగా ఎత్తున ఇక్కడికి లోగపై విచ్చేయడము మరి ప్రచారంలో భాగంగా ఇక్కడ మనకు ఇరవై రెండు వాటికి చెందిన భారతమ్మ గారు ఇక్కడ ఆఫీస్ పెట్టడము మరి వీటన్నిటి ద్వారా ముందుకెళ్తున్నాం ప్రచారంలో అలాగే ఈరోజు జగనన్న ప్రభుత్వం రాకపోతే మరి సంక్షేమ పథకాలు అందవు అనే ఒక భావన ప్రజలందరిలోకి మనకు చాలా బలంగా వెళ్ళింది కాబట్టి అందరూ కూడా కర్నూలు నగరంలో కర్నూలు ఉమ్మడి జిల్లాలో మనకు అందరూ కూడా మళ్ళీ వైఎస్ఆర్సీపీని ఎన్నుకోవడానికి అందరూ కూడా రెడీ అవ్వడం చెప్పను మరి ఈరోజు ఈ పథకాలకు ఆకర్ష ఆకర్షణపై మనకు ట్రేడ్ యూనియన్ నాయకులు ఉన్న యమున గారు వారి మిత్రమున్న ఏసీ సంఘమ్మార్ అందరూ పార్టీని జాయిన్ అవడం వీళ్ళంత కొంత పార్టీ పనిచేశారు తర్వాత పార్టీ నుంచి కొన్ని రోజులుగా వాళ్ళు పార్టీ నుంచి ఒక ఇద్దరంగా ఉంటున్నారు వాళ్ళందరూ కూడా ఈరోజు జాయిన్ అవ్వడము చాలా ఆనందంగా ఉంది అందరం కూడా మరి ఇలా రోజు రోజుకి మరి పార్టీ బలం ఇక్కడ కర్నూలు జిల్లాలో పెరుగుతూ ఉంది ఖచ్చితంగా మరి కర్నూలు నగర నియోజకవర్గంలోనూ మరి కర్నూలు ఎంపీ అభ్యర్థిగా రామయ్య గారు నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా మెజారిటీతో గెలుస్తామని చెప్పేసి మాకు నమ్మకం థ్యాంక్ యూ

కావాలి జగన్ కావాలి జగన్ గారు మళ్ళీ మన జగనే వస్తాడు మన ప్రభుత్వమే వస్తుందని చెప్పి గెండ